మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ నేను మరో నేడు వెతుకుంటున్నాను అంతేగా మీరు తినిపారేసిన పారేసిన విస్తరాకు ఎలా ఎగిరిపోతే మీకే నీ పిల్లలు నేను పెళ్లి చూపులు నాకు నచ్చింది బాగా కోఆపరేషన్ చేస్తున్నాను పది మంది వ్యక్తులు చూస్తుంటే మీరు తట్టుకోగల శక్తి ఏ బాగాడికి ఉండదు అవును మరో ఆడదాని పక్కలో మొగ్గులు చూసి తట్టుకునే శక్తి ఆడవాళ్ళకు ఉండాలి అంతేగా మీరు అనేది అది ఎందుకు జరిగిందో ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో కూడా చెప్పాను చెప్పినంత మాత్రాన నా గుండె మంట తల్లాడిపోతుందా ఇంట్లో ఆరుదాని కాదని తిరిగే ప్రతి మగాడి భారీ మనసు ఓ అగ్ని భర్త ఇష్టపడే ఆరుదానిలో ఉన్నదేంటి తనలో లేనిదేంటి అనే భావం ప్రతి ఆరుదాని గుండెని రంపోలా కోసేస్తుందండి ఆ బాధ అనుభవించి ఆరుదానికే తెలుస్తుంది ఏం విడాకులు ఇవ్వడానికి అంగీకరించిన తర్వాత ఈ ప్రచారాలు ఎందుకు ప్రకటనలు ఎందుకు మరో భర్త కోసం ఏ చేసుకోవద్దంటారా చేసుకోకుండా మిమ్మల్ని ప్రియని కలిపి సుమతి లాంటి పతివతాన్ని పేరు తెచ్చుకోమంటారా నీ మగవాళ్ళు శ్రీకృష్ణలా ఉండాలి ఆడవాళ్ళు మాత్రం సీతలా ఉండాలి అంతేగా నేను చాలా పొరపాటు చేశాను నాకు ఇప్పుడు మట్టి నిజమే నన్ను మహారాణి చేశారు ఎంతవరకు నీ మనసులో ఉన్న పట్ట తిరిగొచ్చే వరకు ఆ తర్వాత నన్ను వేషం విప్పేసి వెళ్ళిపోమన్నారు రేపు మరో రాణి వస్తే తను కూడా మాది రాణి అయిపోతుందని తెలుసుకోలేకపోతుంది ఆ ప్రియా వసంత వసంత అని కాదు వసే ఆడదానా అని పిలవండి ఈ ఆడదైనా ఒకటే యుగాలు మారినా ఆడదాని చరిత్ర మారలేదు తన గొప్పతనం కోసం పెళ్లాన్ని అడవికి పంపిన వాడు ఒకడు తన వ్యసరం కోసం పెళ్లాన్ని జోడు ఆడినవాడు ఒకడు తన మాట నిలబెట్టుకోవడం కోసం పెళ్లాన్ని అమ్మేసిన వాడు ఒకడు వాళ్లే మీ మగాళ్ళకి చూస్తున్నారు ఆడదాన్ని ఎప్పుడు ఒక వస్తువుతున్నావు అదే అదే ఆ హద్దులను మీరు ఆరదాన్ని ఉంచుతున్నారు ఆడది నోరు విప్పితే నీటి తప్పిన మీ బతుకులు బజాను పడతాయని మీకు భయం అందుకే ఆరుదానికి పాతి వచ్చే సంఖ్యలో బిగించి మగాడు మాత్రం తిరిగిపోతవుతున్నాడు భార్య నదిలేసి మరో ఆరుదంతా తిరిగే అలాగే అంటారు మరొక్క మాట మాట్లాడబడి చంపేస్తాను నన్ను చంపడానికి కొట్టడానికి నీకే అధికారం ఉంది నువ్వు నా పెళ్ళానివి విడాకుల పత్రం మీద నా చేత వేలిముద్ర వేయించిన నాడే మన బంధం తెగిపోయింది కోర్టులో విడిపోయేదాకా నువ్వు నా పెళ్ళానివి తలుచుకుంటే నేను ఏమైనా చేయగల ఏం చేస్తా పెళ్ళినా అయిన తన ఇష్టం లేకుండా చేయై కానీ లేను పోదే వనావు ఏంటి నేనేం చేసినా నోరు ముసుగు కూర్చోడానికి నేనేం పాత వప్పించారు కాను పశువులాగా పంపించుకోండి ఎవరు నన్ను పశువుట పశువులాగా కలవతారు అయ్యారు ఐ గారు అబ్బాయి గారు చిన్నమ్మ గారిని ఇన్స్పెక్టర్ ఆ రాస్కల్ ఆయన బలవంతం చేయబోయారు అరెస్ట్ కి సార్ వాళ్ళిద్దరు భార్య కదా ఎస్ కలిసి ఉంటే వాళ్ళ భార్య అది కాపురమే కానీ విడిపోవాలని విడాకులకు అప్లై చేసినప్పుడు కోర్టు దృష్టిలో అది బలాత్కారమే అవుతుంది ప్లీజ్ అరెస్ట్ ఆగండి ఆగండి ఇన్స్పెక్టర్ గారు ప్రభావతి నేను అరెస్ట్ చేయించడంలో మీరు ఆశించేది ఏమిటి సాధించేది ఏమిటి అరెస్ట్ చేస్తే జైల్లో పెడతారు బలాత్కరిస్తే కోర్టులో విడాకులు ఎవరు అప్పుడు వీడు వసంతతోనే కలిసి ఉండాలి అంటే చట్టాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళిద్దరిని కలపాలని చూస్తున్నారా కోర్టు వాళ్ళకి విడాకు లేకపోతే వాడు వసంతని జారదిస్తాడా పోలీసులు వాడి మనసు మారుస్తారా కోర్టు వాడు బుద్ధి మారుస్తుందా అంటే వాడు ఏం చేసినా నోరు ముసు కూర్చోవాలా ఏం చేస్తారు మరి కాపురం చేయాలనే ఆలోచనే వాడికి లేనప్పుడు అరెస్ట్ చేయించి ఇంకా అల్లరి కావాలనుకుంటున్నారా ఇన్స్పెక్టర్ సారీ మా వాడి తరపున వాడు చేసిన తప్పుకి నే చెంపలేసుకుంటున్నాను అమ్మాట అమ్మా చూడండి వాళ్ళిద్దరిని కలపాలని ఆవేశంలో మా వారు మిమ్మల్ని తీసుకొచ్చారు ప్లీజ్ వెళ్ళండి సార్ ఇలాంటి రాక్షసుని కన్నందుకు తొలిసారిగా చేతులెత్తి క్షమించమని మారడు దారి తలరాట మనం మార్చలే రేపు కోర్టులో వాళ్ళు విడాకులు తీసుకుంటుంటే చాతకాని దృతరాష్ట దంపతుల్లాగా మనం కూర్చోవాలి మన కోడలకు అన్యాయం జరుగుతుంటే ఈ న్యాయహాతులమైన మనం ప్రేక్షకులుగా మారాలి నేవర్ విడాకులు ఇచ్చిన మరుషణాది కోడలు కాదండి మన కూతురు ఇంతకంటే గొప్ప సంబంధం తెచ్చి దానికి పెళ్లి చేసాను న్యాయం ప్రతిగా ఉందని నిరూపిస్తాను ఏ ఆడదానికైనా తాళితో పాటు తన మనసు బ్రతుకు కూడా ముఖ్యం తెలుసుకునేలా కాపరణిక కొత్త పేజీ రాస్తాను నేను రాస్తున్న ఫస్ట్ లెటర్ లవ్ లెటర్ లీవ్ లెటర్ ఆ దేవుడికే తెలియాలి ఇంతకాలం మీలో మార్పు వస్తుందనే ఆశ నాకు ఊపిరి బ్రతికాను రకరకాల ప్రయత్నాలు చేశాను ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వెర్రే ఆశతో కావాలని నిన్న రాత్రి మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను నా ఆఖరి ప్రయత్నంలో కూడా నేను ఓడిపోయాను ఊరేళ్ళు పచ్చగా మీతో కాపురం చేయాలనే కల మంచు పువ్వు కరిగిపోతోంది కలిగిపోతుంది ఇక నా గురించి అనవసరం ప్రియ మీకు రాసి పెట్టింది అనుకుంటాను నీ ఇద్దరి కాపురం కలల కౌకిని కావాలని ఆశిస్తూ నా చెల్లి ప్రియని ఆశీర్వదిస్తూ ప్రియని మరో వసంతని చేయకండి ప్రార్థిస్తూ అల్పా మరి నీకు ఏమీ కాలేని నీ వసంత ఏడడుకు వేసి బతుకు పంచుతున్నారు ఏటాడి కోసలు కలవంచుకున్నారు ఏడడుకు వేసి బతుకు పంచుతున్నారు ఆ తల్లి మెడకే నీతి సూత్రమై మగాడు రాసుకున్న వేద శాస్త్రమై ఇల్లాలి బతుకులో కన్నీళ్ళు నించికే కల్లోల జీవితం కళ్ళ బారితే యుగ యుగాల బ్రహ్మముడికి అర్థమేమిటి చరితగాల జీవితాల గమ్యమేమిటి విడాకులకు అప్లై చేశారు కదా సంవత్సరం గడిచిన తర్వాత కూడా విడాకులు తీసుకోవడానికి బెదిరింపులు ఒత్తిళ్ళు లేవు కదా డాక్టర్ వేణు మీరు కూడా విడాకులకు అప్లై చేశారు కదా చేశాను విడాకులు తీసుకోవడానికి మీ పూర్తి సమ్మతమేనా

నా భార్య మరొకరికి భార్య అవుతున్న ఓహిన నేను భరించలేకపోయాను రేపు మరొకరితో కాపురం చేస్తే ఎలా భరించగలను సార్ అలాగే నేను పేరుతో తిరిగినప్పుడు వసంత పడిన మనోవేధులని నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను విడాకులు ఇస్తానంటే నా సుఖం కోసం ఒప్పుకున్న వసంతని నేను వదులుకోలేను సార్ Dokter <tambah> ఓన్లీ సర్వీస్ ఫర్ ఆపరేషన్ సారీ సార్ సజ్జన్ ఇస్ నాట్ అవైలబుల్ అవును మీరే ఎందుకు చేయకూడదు ఈ పరిస్థితిలో నేను చేయలేను అవసరం లేదు నేను చేస్తాను